మరి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకునిగా ఆయన విశేషమైనటువంటి కృషి చేసినటువంటి సందర్భంలో నేడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ దళితులకు అత్యున్నతమైనటువంటి స్థానం ఇచ్చింది. మరి ఆ స్థానం ఏంటంటే మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉప ముఖ్యమంత్రితో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజాప్రభుత్వంలో ఆర్థిక శాఖ మంత్రితో పాటు విద్యుత్ శాఖ మంత్రిని మరి మన ఉమ్మడి ఖమ్మం జిల్లాకు చెందినటువంటి మల్లు భట్టి విక్రమార్క గారికి ఇవ్వడము ఈ కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయం ఏ విధంగా ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మనం ఈరోజు మరి గౌరవనీయులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారి జన్మదిన వేడుకలను మరి మన దమ్మపేట మండలము మందలపల్లి ప్రధాన కేంద్రంలో మరి అనేక మంది ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులు ఉన్నారు. జేమ్స్ గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి తనగల తిరుపతిరావు గారు, అప్పులు గారు, తిరునేని వెంకయ్య గారు, రంగారావు గారు, ఎస్వి రషీద్ గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి సత్యనారాయణ గారు, ఇక్కడ విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మల్లు భట్టి విక్రమార్క గారి జన్మదిన వేడుకల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మల్లు భట్టి విక్రమార్క గారు అంచెలంచెలుగా మరి వచ్చేటటువంటి రాబోయేటటువంటి కాలంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో భవిష్యత్తులో ముఖ్యమంత్రి కావాలనేటటువంటి విషయాన్ని మేము వారి జన్మదినం సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మల్లు భట్టి విక్రమార్క గారికి హృదయపూర్వకంగా దమ్మపేట మండల కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి వారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలతో నిండుగా వర్ధిల్లాలని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్! వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, మల్లు భట్టి విక్రమార్క గారి నాయకత్వం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.